కందిబ్యాళ్ళు, శనగపప్పులు, నూనె, మంచి నూనె డబ్బాలు,
మేడం.
ఉప్మా రవ్వ, మంచి నూనె, సేమ్యాలు, మిరపకాయలు, ఒట్టి మిరపకాయలు.
చాలే.
ప్రెసిడెంట్.
అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు పట్టణంలో అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ ఆధ్వర్యంలో విజయవాడలో వరద బాధితుల సహాయార్థం అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ తరఫున ప్రొద్దుటూరు పట్టణంలోని అన్ని మసీదుల ద్వారా, వ్యాపారస్తుల ద్వారా, అంజుమన్ కమిటీ సభ్యుల ద్వారా, అంజుమన్ ప్రెసిడెంట్ బాషా గారి ద్వారా అందరూ కలిసి స్వర్ణకారుల సంఘం ద్వారా, మార్కెట్ అసోసియేషన్ ద్వారా అందరూ కలిసి ఈరోజు విజయవాడ వరద సహాయ నిధి కింద 10 లక్షల రూపాయల పైన నగదు, 3 టన్నుల బియ్యము, దగ్గర దగ్గర 4 టన్నుల వరకు ఉంది, కందిబ్యాళ్ళు, కొత్త కొత్త బట్టలు, దుప్పట్లు అన్నీ అంజుమన్ అహలే ఇస్లాం ద్వారా సేకరించడం జరిగింది. ఎందుకంటే విపత్తు మాదిరిగా వరద విజయవాడను చుట్టేయటం జరిగింది. చాలామంది పేదలు, రైతులు అందరూ ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. అక్కడ వాళ్ళందరికీ కూలీ నాలి లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం చేసే ప్రభుత్వ చర్యలు ప్రభుత్వం చేస్తూ ఉన్నారు. సినిమా యాక్టర్లు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, ప్రతి పౌరుడు విజయవాడను దృష్టి పెట్టుకుని ఆ విపత్తును నుంచి కాపాడాలనే ఆలోచనతో ప్రొద్దుటూరులో అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు ప్రొద్దుటూరులో చాలామంది సహాయం చేయడం జరిగింది. ఇదే మాదిరిగా మేమే కాకుండా మన ఇరుగు పొరుగు ఉండే ఎర్రగుంట్ల కానీ, జమ్మలమడుగు కానీ, మైదుకూరు కానీ అందరూ వారి వారి స్తోమత ప్రకారంగా విజయవాడను కాపాడేదానికి, విజయవాడ ప్రజలను కాపాడేదానికి, వాళ్ళకు సహాయం చేసేదానికి మనమందరం సహకరించాలని ప్రొద్దుటూరు అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ తరఫున నేను అందరినీ పిలుపునిస్తున్నాను. దాంట్లో భాగంగానే మేము రేపు ఉదయం ఈ 10 లక్షల రూపాయలు నగదును, ఇక్కడ వసూలైన ఈ బియ్యం బస్తాలు, ఈ నిత్యావసర వస్తువులన్నీ విజయవాడ కలెక్టర్ గారి దగ్గరికి అందజేసి, అక్కడ ఏ ప్రాంతానికైతే అవసరం ఉంటుందో ఆ ప్రాంతంలో ఇవన్నీ పంపిణీ కార్యక్రమం చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతామని చెప్పి పత్రికల ద్వారా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, మన జిల్లా ప్రజలకు అందరూ ఈ విపత్తును సహాయం చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాత్రికేయులు మరియు మా పెద్దలు అందరికీ సలాములు. ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి మీరందరికీ తెలియపరచడం ఏమనగా, అంజుమన్ అహలే ఇస్లాం తరపున మేము ఈ విజయవాడ వరద బాధితుల సహాయార్థం మానవతా దృక్పథంతో వాళ్ళకు ఏదో మేలు జరగాల మన నుండి, మన కమ్యూనిటీ నుండి, మన ప్రొద్దుటూరు వాసుల నుండి అనే ఆలోచన తీసుకొని ఈ కార్యక్రమాన్ని మేము మొదలు పెట్టాము. ఈ కార్యక్రమంలో ఈ ధన రూపేణా, వస్తు రూపేణా వచ్చినటువంటి ఈ సహాయము మేము రేపు విజయవాడ కలెక్టర్ వారికి అందజేసి, ఇక్కడ నుండి మేము ఇంకా ఈ చుట్టుపక్కల వారికి ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి, టౌన్లు, మా అన్నగారు చెప్పినట్టు ఎర్రగుంట్ల, మైదుకూరు, జమ్మలమడుగు, జమ్మలమడుగు నుంచి అయితే పోయినాయి రెండు మూడు బండ్లు. ప్రొద్దుటూరు నుండి ఇదే ఫస్ట్ పోతున్నది. కాబట్టి అందరికీ ఈ ఆలోచనతో ముందుకు సాగి అక్కడ ఉండే ఇబ్బందుల్లో, అక్కడ ఉండే ప్రజల ఇబ్బందుల్లో మనం కూడా పాలు పంచుకోవాలని ఈ యొక్క అంజుమన్ అహలే ఇస్లాం పెద్దలు, మా పెద్దలందరూ ఆలోచన చేసి ఈ మంచి కార్యక్రమాన్ని ముందుకు జరిపినారు. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడైనా ఇబ్బందులు జరిగినప్పుడల్లా మనము ఏ ఇబ్బందులు జరిగినా ఇటువంటి సహాయ సహకారాలు అందజేసుకుంటూ మన జీవితాలను మనుగడ సాగించాలని అంజుమన్ పెద్దలకు నేనంతా కోరుకుని వాళ్ళు చేసిన ఈ ప్రయత్నముని గొప్ప నిర్ణయంగా భావిస్తూ ఇంతటితో.